రాబోయే ఎన్నికల్లో నేను గెలవు నెల్లూరులోని యాభై నాలుగు డివిజన్ అండర్ గ్రౌండ్ సిస్టం పూర్తి చేస్తారని మాజీ మంత్రి పొంగుర నారాయణ అన్నారు నెల్లూరు నగరం పదమూడో డివిజన్ మీటపాలెంలో బాబుషురుడి భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటం రెడ్డి శ్రీనివాసు రెడ్డితో కలిసి ఆయన పర్యటించారు ముందుగా డివిజన్ నాయకులు కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు అనంతరం డివిజన్లోని ఇంటింటికి వెళ్లి వారిని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు టీడీపీ చేసిన అభివృద్ధిని తెలియజేస్తూ వైసిపి చేసిన అరాచకాలను వివరించారు అనంతరం వారు మీడియాతో మాట్లాడారు డాక్టర్ చెప్పాడమ్మా అటువంటి సార్లు గెలిపిస్తే ఈసారి మధురా సాగరంలా చేస్తాడమ్మా ఈరోజు నెల్లూరులో భవిష్యత్తు గ్యారంటీ అనే ప్రోగ్రాం మీద ఈరోజు నెల్లూరులో మార్నింగ్ నలభై నాలుగు నలభై ఆరు నలభై ఏడు ఈ మూడు డివిజన్లలో ఉండే చిన్న బజార్లో ఉన్న షాప్స్ ఎక్కువగా తిరగటం జరిగింది అక్కడ ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది అక్కడైతే ప్రతి ఒక్కరు ఒకటే ఈసారి వచ్చేది మీరే తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజార్టీతో వాళ్ళే అత్యధిక మెజార్టీతో అంటున్నారు మేము అడగటంలా ఎందుకంటే చేసిన అభివృద్ధి నెల్లూరులో వాళ్ళు గుర్తు చేస్తున్నారు భూమి లోపల గ్రౌండ్ డ్రైనేజ్ని అండర్గ్రౌండ్ డ్రైనేజ్ చేశారు వాళ్ళు అంటున్నారు నేను మర్చిపోయా ఎన్ టు ఎన్ రోడ్లని ఎన్ టు ఎన్ రోడ్లు అనేది వాళ్ళు చేస్తున్నారు పార్కుల్లో పెట్టిన జిమ్ ఎక్విప్మెంట్ నేను మర్చిపోయా నేను మర్చిపోయా అంటే మర్చిపోవటం అంటే ఉద్దేశం ఏంటంటే వాళ్ళు చేస్తున్నారు సార్ పార్కులలో పిల్లలకి జిమ్ ఎక్విప్మెంట్ పెట్టారు ఆ పిల్లలు ఎంత ఆనందంగా ఎగురుకుంటూ ఆడుకుంటున్నారు అంతకుముందు ఎవరికి పార్కులలో జిమ్ ఎక్విప్మెంట్ పెట్టాలనే ఆలోచన ఎవరికి రాలేదు ఏ నాయకుడికి కూడా పిల్లలకి పార్కుల్లో లో జిమ్మె పెట్టాలని ఆలోచన ఎప్పుడు రాలా నెల్లూరులో రెండు పార్కులు ఉన్నాయి ఒకటి గాంధీ పార్క్ ఇలా వాళ్ళు చేస్తున్నారు నిజంగా నాకు ఆనందానికి అద్దులేదు తర్వాత అడిగిపోతే ఆ పైపులు ఉండే బ్లూ పైపులు వాడు బ్లూ బై బ్లూ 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 అని గురించి అది యాక్చువల్గా వాటర్ పైప్ లైన్ మనం సంగం బ్యారేజ్ నుంచి ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి అక్కడ సంగం బ్యారేజ్ నుంచి నీళ్లు పంప్ చేసి దగ్గరలో ఉన్న కొండ మీదకి పంప్ చేసి ఆ కొండ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టాం అంటే ఆ వాటర్ని అంతా క్లీన్ చేసి శుద్ధి చేసి మంచి నీరు స్వచ్ఛమైన నీరుని అక్కడ కొండ మీద వదిలేస్తే అవి నేరుగా మన ఇళ్ళ మీదకు ఇళ్ళలోకి వచ్చేస్తాయి పైపుల్లోకి ఇళ్ళ పైపుకి వచ్చేస్తాయి బై గ్రావిటీ అలాంటి సిస్టమ్ని రాబోయే ముప్పై సంవత్సరాలకి నెల్లూరులో ప్రజలు ఎంతమంది జనాభా పెరుగుతారో వాళ్ళందరికీ ఉపయోగపడేటట్టుగా అంటే గత ముప్పై సంవత్సరాల్లో నెల్లూరు జనాభా ఎంత పెరిగింది ఎలా పెరిగింది సంవత్సరం సంవత్సరం ఎంత పెరిగిందో అధికారులు ఎస్టిమేట్ చేశారు అదేవిధంగా రాబోయే ముప్పై సంవత్సరాల్లో సంవత్సరం సంవత్సరానికి ఎంత పెరగద్దో ఎస్టిమేట్ చేసి అంతమందికి సరిపడే నీళ్లు ఉండే విధంగా ఆ సిస్టమ్ తెచ్చాం ఆ పైప్ లైన్లు వెడల్పు కానీ ఆ కొండపైన ట్రీట్మెంట్ లాంట్ కానీ చేశాం కానీ వాటిని పూర్తిగా కనెక్షన్ ఇవ్వాల వాటి కనెక్షన్ ఉంటే అందరికీ స్వచ్ఛమైన నీరు వచ్చేది ఎప్పుడైనా స్వచ్ఛమైన నీరు వచ్చినప్పుడు ఈ జబ్బులు రావు జబ్బులు వచ్చేది రెండు కారణాలే ఒకటి వాటరు మనం తినే ఆహారం తినే ఆహారంలో ఈ దోమలు గీమల వల్ల అనేకమైన జబ్బులు వస్తాయి అవి ఆ కాలవల్లో మురుగుల్లో ఉంటాయి అక్కడే ఉంటాయి అవి మళ్ళీ తిరిగి మళ్ళా అక్కడ దోమల్ని ప్రొడ్యూస్ చేస్తాయి ఎవరికైతే ఒక జబ్బు ఉంటుందో వాళ్ళ బ్లడ్ వాళ్ళ బ్లడ్ తాగుతాయి బ్లడ్ తాగినప్పుడు వాడికి బ్లడ్ వస్తుంది అది ఇంకొకరికి అంటిస్తాయి వాళ్ళకున్న జబ్బు వీళ్ళకి వస్తుంది జబ్బులు వచ్చేది మలేరియా జబ్బు ఏమైనా ఎట్లా అంటే ఒకరికి ఉన్న జబ్బులు ఇంకొకరికి అవి ట్రాన్స్మిట్ చేస్తాయి దోమలు లేకుండా చేస్తే తొంభై పర్సెంట్ జబ్బులు ఉండవు సో ప్రజల ఆరోగ్యం సక్రమంగా ఉండాలని అండర్ గ్రౌండ్ సివరేజ్ తెచ్చాం అండర్గ్రౌండ్ సివరేజ్ పూర్తి అయితే నెల్లూరు మొత్తానికి తెచ్చా అది పూర్తి అయితే మీకు డ్రైన్స్లో వాటరే ఉండవు మీ ఇళ్లలో పడ్డ వాటర్ అన్నీ దాంట్లో వెళ్ళిపోతాయింది భూమిలోపల దోమలనే పెరగవు డెవలప్ అయిన కంట్రీస్ అమెరికా చైనా రష్యా జపాన్ తీసుకుంటే వాటిలో హండ్రెడ్ పర్సెంట్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది అందుకని అక్కడ దోమలు ఉండవు అందుకనే వాళ్ళకి జబ్బులు తక్కువ అందుకని వాళ్ళ ఒక్కొక్కరు తొంభై సంవత్సరాలు తొంభై ఐదు సంవత్సరాలు తొంభై ఎనిమిది సంవత్సరాలు బతికేది మన దేశంలో సగటున అరవై ఎనిమిది సంవత్సరాలు బతుకుతున్నారు అదే మీరు జపాన్ తీసుకుంటే వాళ్ళు సగటున ఎనభై ఆరు సంవత్సరాలు బతికేది ఎందుకు బతుకుతున్నారంటే అక్కడ అండర్గ్రౌండ్ సివరేజ్ కానీ మంచి వాటర్ ఇస్తున్నారు క్లీన్ చేసిన వాటర్ ఇవన్నీ వీటిలన్నిటిని దృష్టిలో పెట్టుకొని నెల్లూరు సిటీని స్మార్ట్ సిటీ చేయాలనే ఉద్దేశంతో అవన్నీ తెచ్చాము పదకొండు వందల కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్ట్ తెచ్చింది ఎయిటీ ఫైవ్ టు నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేశాం ఆ కొరవ చేయలే కొద్దిగా ఎందుకు చేయలేదంటే మంచి పేరు వస్తుందని మా మీద కోపం ఉండొచ్చు కానీ ప్రజల మీద కోపం ఎందుకండి కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది రాగానే నేను ఫస్ట్ చేయబోయేది ఏంటంటే నెల్లూరు సిటీ మొత్తానికి యాభై నాలుగు డివిజన్లకి నెల్లూరు సిటీయే కాదు రూరల్లో ఉన్న ఇరవై ఆరు డివిజన్లు కూడా ఇవి ఇరవై ఎనిమిది అవి ఇరవై ఆరు యాభై నాలుగు డివిజన్లకి హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ చేస్తాం సంగం బ్యారేజ్ నుంచి ఏదైతే వాటర్ లైన్లు వేస్తాం వాటర్ కంప్లీట్ చేసి ప్రతి ఒక్కరికి మంచి నీరు తాగునీరు ఇచ్చే విధంగా రెండోది దోమలు లేని నెల్లూరు సిటీ చేయటం ఈ రెండు చేయటం వల్ల జబ్బులు అనేవి మెజారిటీ తగ్గుతాయి అవి తగ్గినప్పుడు హాస్పిటల్స్ పోవాల్సిన అవసరం ఉండదు పేదలు నిరుపేదలు హాస్పిటల్కి పోవాల్సిన అవసరం లేనప్పుడు వాళ్ళకి ఖర్చు కాదు ఖర్చు కంటే కూడా సఫరింగ్ ఉండదు బాధ ఉండదు జబ్బులు వస్తే ఎంత బాధపడాలా అవన్నీ తగ్గుతాయి నేను ఎందుకంటే అనేక దేశ విదేశాలు తిరిగా అమరావతి రాజధాని కోసం నేను తిరిగిన దేశం లేదు ప్రపంచంలో అనేక డెవలప్డ్ దేశాలు అక్కడంతా స్టడీ చేశాను అవన్నీ తీసుకొచ్చి మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేశాను ప్రత్యేకంగా నెల్లూరుకి ఇంప్లిమెంట్ చేశాను కొద్దిగా అంటే ఒక పదిహేను పర్సెంట్ మిగిలిపోయినాయి అవన్నీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేస్తానని నెల్లూరు ప్రజలకు సవినయంగా తెలియజేస్తాను అనిల్ కాదు ఆ నిల్ ఆయన మాట్లాడటం నాలుగున్నర సంవత్సరం నారాయణ కనపడలేదు ఈయన కనపడాల ఇంటికి పోయా అదే కదా నారాయణ సార్ చెప్తాను ఇంటికి రమ్మని లేదంటే మీ ఇంటి పక్కన గిలిక పెట్టుకుని నారాయణని నారాయణ గారు ఎక్కడ కనపడలేదు నీ కళ్ళు గుడ్డి నువ్వు కబోదివి నారాయణ గారు వారం వారం వస్తున్నారు మెంబర్షిప్ చేర్పించారు బాదురే బాధురే మాకు చెప్పాడు ఆయన దగ్గరుండి చేయించాడు ప్రతి ఒక్కటి ఆయన పార్టీ పనిచేస్తున్నాడు అంతేకాని ఏనాడు ఆయన కనపడకుండా వెళ్ళా నేను నువ్వేనా పోతావా నేను చూసి పారిపోవడానికి ఒక్కటే నెల్లూరు పట్టణంలో ఐదు వేల నాలుగు వందల అభివృద్ధి చేశాడు కేవలం మోడీ నియోజకవర్గం అహ్మదాబాద్లో కూడా జరగలంత ఛాలెంజ్ నేను అడుగుతున్నా అనిల్ మాట మాటికి నేను వస్తాను నువ్వా నేను అభివృద్ధి చూస్తావు రా అంటున్నావు ఏం చూస్తావు నువ్వేం కట్టావు నాలుగు పీతి కాలువలు కట్టావు నాలుగు పీతి కాలువలు కట్టి దానికి ఏం చెప్తావు నారాయణ కట్టిన దాంట్లో ఏ వందో నారాయణ చేసిన అభివృద్ధి నువ్వు చేయాలంటే పదిహేను జన్మలు ఎత్తాలా అంతేగాని నీ వల్ల కాదు ఒకటే అడుగుతున్నా ఒక్కటే ఒకటి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ నీకు తెలుసు సంఘం నుంచి వాటర్ నీకు తెలుసు పార్కులు నీకు తెలుసు రోడ్లు నీకు తెలుసు ఈ ఎలవారి ఇక్కడ ఈ మిట్టపాడెంలో అదే రకంగా పక్కన ఉన్నటువంటి ఈ వాటిలో హరిజన వాళ్ళలో పక్కన బలిచపాడంలో పార్కులు కట్టించిన ఘనత చింతాడిపాడెంలో హరిజనులు ఉండే దగ్గర ఒక్క తెలుగుదేశం పార్టీ స్వాతంత్రం వచ్చిన తర్వాత అటువంటి అప్పుడు అటువంటి వ్యక్తి నారాయణ గారు అటువంటి పరిస్థితుల్లో నేను ఒకటే అడుగుతున్నా ఈరోజు మిమ్మల్ని ఫౌండేషన్ కోర్సు పెట్టి ఎంతో మందిని ఒక కాలేజీ పెట్టి ఐటీఐ ఫౌండేషన్ పెట్టి ఆయన మెటీరియల్ ఇచ్చి ఆయనే భోజనం ఫ్రీగా పెట్టి ఎక్కడెక్కడో విద్యార్థులు పేద విద్యార్థులను పిలిపించాడు అందరిని కలిసి బీఆర్ కాలేజీలో కాలేజీ పెట్టాడు ఒకరోజు వాళ్ళ పేరెంట్ ని నారాయణ గారు అది ఖచ్చితంగా చెప్పాలి ఈరోజు ఒక ఒకరైతే లుంగి కట్టుకోవచ్చారు సార్ మాది గుంటూరు జిల్లా నేను మిరపకాయలు దొక్కుతాను నా కూతురికి నేను ఎటో చదివించుకోవాలా అని చెప్పి ఉద్దేశంతో ఎక్కువ నాకు వాళ్ళు డబ్బులు ఇస్తారని చెప్పి నేను ఉదయంతా మిరపకాయలు దొక్కితే రాత్రి నా కాళ్ళు మంటలు పుట్టేది నా బిడ్డ మందు రాసేది నానా వద్ద నా ఏడస్తా అటువంటి బిడ్డని మీరు ఈరోజు చదివిస్తున్నారు ఉచితంగా అన్నం పెడుతున్నారు మంచి మెటీరియల్ ఇచ్చారని ఈరోజు ఆ పాప చేత ఎంతో తెలుసా ఒకట లక్ష నారాయణ గారు ఉచితంగా అన్నం పెట్టి ఒక కాలేజీలో చదివిచ్చి ఉచితంగా నారాయణలో ఎటువంటి మెటీరియల్ ఇయ్యాలో అటువంటి మెటీరియల్ ఇచ్చి అటువంటి విద్యార్థులను తయారు చేసిన ఘనత నారాయణ గారిది మరి ఈ రోజు అది ఆ నేను ఏం చేశాడు ఆ కాలేజీ నేను కంటిన్యూ చేశాడా లేదా ఆ కాలేజీ లేదా ఏమీ లేవు ఏ పని చేయలేదు అందుకే మేము ఆడుతున్నాం ఛాలెంజ్ అనిల్ వచ్చే రా మనితరం ఆడుకుందాం నీ అవినీతి మీద నీ మూడు వేల కోట్లు నువ్వు చిన్నరా నువ్వు నువ్వు కేసిన దాని మీద ఈరోజు రా అదే రకంగా నువ్వు అభివృద్ధి మీద రా ఎక్కడో నీకు ఇక్కడ రా వర్షం వస్తే మొత్తం నిండిపోయేది ఆ పెద్ద కావ కట్టించి మేము నారాయణ గారు ఇక్కడ వచ్చి స్కూల్ కట్టించి నారాయణ గారు రోడ్లేసి నారాయణ గారు ఇక్కడే చేద్దారా నువ్వు ఉంటారు రా అంతేగాని కేవలం ఏదో నారాయణ గారిని విమర్శించాలా నేను గెలవాలా అనేది కాదు ఈ ఎన్నికలు ఒక రౌడీ ఒక అభివృద్ధి పదార్థం మధ్య పోటీ ఆ రౌడీ ఎవరంటే ఆ నిల్ అభివృద్ధి ప్రదాద్ ఎవరంటే నారాయణ గారు అందుకే ప్రజలందరూ డిసైడ్ అయిపోయారు వాళ్ళే చెప్తున్నారు ఎక్కడిపోయినా సార్ ఈసారి మీకే ఈసారి మీకే అంటే ఈసారి వేయలే దాని అర్థం ఈసారి మీకే కొంతమంది యాభై వేలు అంటారు కొంతమంది అరవై వేలు అంటారు కొంతమంది డెబ్బై వేలు అంటున్నారు అంటే ఇటువంటి మెజార్టీ ఇంత మంచి పేరు ఇంత సింపతి వచ్చిన నారాయణ గారిని తప్పకుండా అందరం గెలిపించాలి ఆయన గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు ఈసారి నెల్లూరుని మరో చెన్నై చేస్తారని కూడా నేను తెలియజేస్తున్నాను